Hi friends, welcome to Giridhar Roy Vlogs. ఈరోజు మనం బంజారాల పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి సేవగడ్ దగ్గర ఉన్నాం. ఇది బంజారా లేదా సుగారి కులస్తుల ఆధ్యాత్మిక కేంద్రం. ఇక్కడ సంత్ సేవాలాల్ మహారాజ్ జన్మించి నివసించినటువంటి ప్రదేశము. ఇది గుత్తి గుంతకల్ రోడ్డు మార్గంలో గొల్లలదొడ్డి దగ్గర చెర్లోపల్లి గ్రామంలో మనకు ఇది కనిపిస్తుంది. ఇక్కడ సంత్ సేవాలాల్ గారి దేవాలయం, తర్వాత ఆయన పూజించినటువంటి దండి భవానీ ఆలయం మనకు ఇక్కడ కనిపిస్తుంది. ఈ ఈ పవిత్ర పుణ్యక్షేత్రంలో విశాల విశాలమైనటువంటి రోడ్లు, శుభ్రమైనటువంటి గాలి, పచ్చని చెట్లతో చాలా బాగా కనిపిస్తుంది. ఈ బంజారాలు మధ్య ఆసియా నుండి అజర్బైజాన్ లేదా కొంతమంది ఈ జర్మనీ, ఆస్ట్రియా ప్రాంతం నుంచి ఇక్కడ వచ్చినట్లుగా చెప్తుంటారు. ఈ యొక్క బంజారాల ఈ పుణ్యక్షేత్రంలో అద్భుతమైనటువంటి ఒక కొలను మనకు కనిపిస్తుంది. ఇక్కడ స్నానము ఆచరించి అమ్మవారిని దర్శించుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. రెండు వేల ఒకటో సంవత్సరము రంజిత్ నాయక్ అనేటువంటి బంజారాల నాయకుడు ఒక చారిటబుల్ ట్రస్ట్ని ఇక్కడ ఏర్పాటు చేసి ఈ అద్భుతమైనటువంటి ఈ దేవాలయాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరము దేశవ్యాప్తంగాను ప్రపంచవ్యాప్తంగాను ఈ బంజారాలందరూ కూడా శ్రీరామనవమి సందర్భంగా ఒక వారం రోజులు ఇక్కడ ఉండి తమ ఆనందాన్ని, అనుభూతులను పంచుకుంటూ ఉంటారు. అమ్మవారిని పూజించి స్వాంతన పొందుతూ ఉంటారు. అమ్మవారి దేవాలయం సమీపంలోనే మనకు నవగ్రహాలు, ఇంకా ఈశ్వరుడు, విఘ్నేశ్వరుడు అందరి గుళ్ళు మనకు కనిపిస్తాయి. అమ్మవారిని దర్శించుకుందాం. నమస్తే. ఈ విశాలమైన గుళ్ళో ప్రధాన దేవతలు అందరూ కూడా కొలువై ఉంటారు. ఇక్కడ ఒక ఆధ్యాత్మిక భావన ఇక్కడ ఏర్పడుతుంది. ఈ గుడికి సమీపంలోనే ఈ యొక్క చెరువు మనకు పెద్ద చెరువు కనిపిస్తుంది. ఇది చెర్లోపల్లి పంచాయతీకి సమీపంలోనే ఉంటుంది.
ఈ అద్భుతమైన చెరువు చుట్టూ పచ్చని వాతావరణంతో మనకు ప్రకృతి సౌందర్యము చాలా మనల్ని సంతోషపరుస్తుంది. ఈ చెరువుకు ఆనుకునే ఒక గుట్ట కనిపిస్తుంది. ఈ గుట్ట మీద చెన్నరాయణ స్వామి గుడి మనకు కనిపిస్తుంది. ఈ సేవగడ్ను దర్శించినటువంటి వాళ్ళు ఈ యొక్క చెరువు, ఈ దేవాలయాలు ఇవన్నీ చూస్తే వాళ్ళ యొక్క ఆధ్యాత్మిక భావన పెంపొందుతుంది. ఈ గుట్ట మీద ఉన్నటువంటి ఈ గుడి చాలా అద్భుతంగా విశాలంగా ఉంటుంది. ఇక్కడ మనకు అన్ని వసతులు కనిపిస్తాయి. ఈ బంజారాలు ఒకప్పుడు కొండల్లోనూ తాండాల్లో జీవించేవారు. ఇప్పుడిప్పుడే ఉన్నత చదువులు చదువుకొని జనజీవన స్రవంతిలో కలుస్తున్నారు. నా శిష్యుడు రాము నాయక్ ఈ ప్రదేశం అంతా తిప్పుతూ నాకు అన్ని విషయాలు తెలియజేయడం జరిగింది. ఈ ఆలయానికి చెర్లోపల్లి గ్రామస్తులు ఎక్కువగా ఇక్కడ వస్తుంటారని చెబుతుంటారు. ఈ దేవాలయాన్ని ఒక మంచి పుణ్యక్షేత్రమే కాకుండా ఒక టూరిస్ట్ కేంద్రంగా కూడా మనము చూ చూడొచ్చు. ఇక్కడ అద్భుతమైన ప్రకృతి సంపద మనకు దర్శనమిస్తుంది. చివరిగా ఈ చెర్లోపల్లి గ్రామంలో ఉండేటువంటి శివాలయాన్ని దర్శించుకొని ఈ యొక్క ప్రయాణం ముగించడం జరిగింది. Thank you.